Maranatha. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సిలువ శ్రమల ధ్యాన కాలము నలభై రోజుల మండల కాలంలోనికి అడుగుపెట్టించిన ప్రారంభ రోజైన భస్మ బుధవారమున మనలను సజీవుల లెక్కలో పాల్గొనే ధన్యతనిచ్చిన సిలువనాథుడైన యేసుక్రీస్తు ప్రభువుకి వందన మరణాతలు తెలుపుతూ మార్చి ఐదవ తేదీ భస్మ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని ప్రవచనం సిలువ నెరవేర్పు వాగ్దానము. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆమెన్. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువుని శ్రమల ధ్యాన కాలములో పాల్గొంటున్న శిలువ దీక్షాపరులారా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము భూమికి మనిషి కుమారుడుగా విచ్చేసిన యేసుక్రీస్తు ప్రభువు పాప మానవాళిని రక్షించడానికి శిలువపై బలియాగం చెంది మన కొరకు ప్రాణత్యాగం చేసి ఉన్నారు. ఆయన జన్మించకముందే కొన్ని వందల ఏళ్ల క్రితము యెషయా ప్రవక్త తన ప్రవచనములో గొర్రెపిల్లగా ఆయన తన రక్తమును చిందించునని, మన అతిక్రమ క్రియలను పరిహరించడానికి గాయములను పొంది నలుగగొట్టబడునని, మానవాళి శిక్షలను తప్పించడానికి ఆయన శిలువపై శిక్షను అనుభవించి సమాధానార్థమైన శిక్ష పొందునని, ఆ శిక్ష ద్వారానే ప్రపంచ మానవాళికి రక్షణ స్వస్థత కలుగునని ప్రవచించి ఉన్నారు. కావున ఆయన శిలువ శ్రమల ధ్యానములో పాల్గొనుటకు సజీవులుగా ఉన్న మనకి మరొక తరుణం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఈ నలభై రోజుల ఉపవాస దీక్ష ధ్యానములలో ఉపవాసంతోనైనను సుఖోపవాసంతోనైనను ఉపవాసము ఉండలేని వారు ఆహారం భుజించి అయినను క్రమం తప్పక పాల్గొంటూ ఆయన శ్రమలలో మన శ్రమల విమోచనకు, మన భారములను ఆయనపై వేసి విముక్తి పొందుటకు నిష్టగలిగి పట్టుదలతో పాప ప్రక్షాళన చేసుకుని పరిశుద్ధాత్మ వరములను, ప్రార్థన నెరవేర్పు వరములను, అంశంలో నెరవేర్పులను, స్వస్థతలను, దీర్ఘాయుష్యు ఇంకేమైతే మనం దేవుని నుండి ఆశించుచున్నామో అవన్నీ పొందాలి. ధ్యానశక్తి కలిగి ఉండే భాగ్యములతో ఈ నలభై రోజులు చేయువారుగా నడవగల ధన్యతను పెండ్లి కుమారుడైన సిలువనాథుడు మనకు ఎల్లరకు దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మూడు సిలువాలు మోసితివా నాకై మూడు సిలువాలు మోసితివా. మూడు సిలువలు మోసి మూటి వలన గలుగు కీడు సహించితివా. ఆ కీడును నీ కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. మూడు సిలువాలు మోసితివా నాకై మూడు సిలువాలు మోసితివా.